హాయ్ ఫ్రెండ్స్, ఇక కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన దీపాలలో ఒకటి ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం మరియు సిరి సంపదలు లభిస్తాయి. ఉసిరి దీపం వెలిగించే విధానం: ఒక మంచి ఉసిరికాయని తీసుకుని పైభాగాన్ని కొద్దిగా కత్తిరించి చిన్న గుంటలా చేయాలి. ఆ గుంటలో ఆవు నెయ్యిలో నానబెట్టిన ఒత్తిని పెట్టి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే అత్యంత శ్రేయస్కరం. చెట్టు దగ్గర సాధ్యం కాకపోతే తులసికోట వద్ద, పూజా గదిలో లేదా శివాలయంలో నంది దగ్గర కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. దీపం వెలిగించే సమయంలో శ్రీధాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ వెలిగిస్తే పుణ్యఫలితం రెట్టింపు అవుతుంది. ఇక మరో ముఖ్యమైన దీపం నదీ దీపం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. నదీ స్నానం చేసిన తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించి నదిలో వదలడం అత్యంత పుణ్యప్రదం. ముఖ్యంగా పౌర్ణమి రోజున నదీ దీపాలను వదలడం ద్వారా అఖండ పుణ్యం లభిస్తుందని, ధన సంపదలు ఎప్పటికీ కొరత ఉండవని నమ్మకం. అలాగే ఈ పవిత్ర మాసంలో మట్టి దీపాలు వెలిగించడానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసం మొత్తం మట్టి ప్రమిదలతోనే దీపారాధన చేయడం ఉత్తమం. మట్టి దీపాలను తులసి కోట ముందు వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగి మోక్షప్రాప్తి కలుగుతుందని వేదాలు పేర్కొన్నాయి. ఇక కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగించడం కూడా అత్యంత పవిత్రమైన ఆచారం. ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం వెలిగిస్తారు. ఈ దీపాన్ని భక్తులు చూసి నమస్కరించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. ఆకాశ దీపంలో ఆవు నెయ్యి పోసి వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా కార్తీక మాసంలో వివిధ రకాల పవిత్ర దీపాలను వెలిగించడం ద్వారా భక్తులు శివకేశవుల కృపను, సిరి సంపదలను, శాంతి సౌఖ్యాలను సులభంగా పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద, అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్ర మాసంలో చేసే అర్చనలు, శివాభిషేకాలు భక్తుల కోరికలను తీర్చే శక్తిని కలిగి ఉంటాయి. ప్రతి సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేయడం అత్యంత శ్రేయస్కరం. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కేవలం ఒక చెంబుడు నీళ్లు పోసినా ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా చేసిన భక్తుని కోరిక వరాలను శివయ్య వెంటనే ప్రసాదిస్తాడు. నీరు, పాలు, పెరుగు, తేనె, చెరుకు రసం, గోనెయ్యి వంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే రెట్టింపు శుభఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.